మీ పేరు?
నా పేరు కటారుకొండ సాయి కుమార్, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. నేను కర్నూలు నుండి వచ్చాను.
ఏంటి కర్నూలులో ఏం సమస్యలు ఫేస్ చేస్తున్నారు?
ముఖ్యంగా చెప్పాలంటే మేము విద్యార్థి నాయకులుగా ఈరోజు విజయవాడకు రావడానికి ముఖ్య కారణము విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు. ఈరోజు మేము ప్రధానంగా తీసుకున్న ఎజెండా ఏంటంటే FeeReimbursement. నారా లోకేష్ గారు ఆ రోజు పాదయాత్రలో చెప్పారు మనకు క్లియర్ కట్గా, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే FeeReimbursement బకాయిలు టోటల్గా చెల్లిస్తామని చెప్పేసి చేశారు. ఈరోజు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అనే వాటిని పేరుగు మార్చి ఇస్తామని చెప్పినారు. ఓకే, హ్యాపీ. ఏదో విధంగా అయితే ఇచ్చి పిల్లలకు న్యాయం చేయాలి, అంతేగాని డబ్బులు రిలీజ్ చేయకోకుండా బకాయిలను పెండింగ్లో పెట్టి ఈరోజు కాలేజ్ యాజమాన్యాలు పిల్లల్ని పీడిస్తున్నారు. ఎగ్జామ్స్ వస్తున్నాయంటే హాల్ టికెట్లు ఇవ్వకోకుండా ఆపుతున్నారు. మాకు డైరెక్ట్ కాల్స్ వస్తున్నాయి, పిల్లల నుండి డైరెక్ట్ ఇంటరాక్ట్ అవుతున్నారు. కాబట్టి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ Dharna చౌక్లో Dharna నిర్వహించడం జరుగుతుంది. ఇదే వైఖరి కొనసాగించినట్టయితే మాత్రం ఈ నెల జనవరి 29వ తేదీన మేము రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులతో పెద్ద సంఖ్యలో ర్యాలీగా బయలుదేరి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లోన కలెక్టర్లకు వినతి పత్రం ఇస్తున్నాము. అలాగే పెడచెవిన పెట్టినట్లయితే వెంటనే మేము అసెంబ్లీ ముట్టడికి కూడా కార్యాచరణ మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు కార్యాచరణను రూపుదిద్దించుకొని అమలుపరుస్తామని నేను తెలియజేస్తున్నాను.
మీకు ఎంతకాలం నుంచి మీరు ఫేస్ చేస్తున్నారు కర్నూలు జిల్లాలో? ఇప్పుడు అందరు ఒక్కొక్క జిల్లాలో ఫలానా గత ప్రభుత్వంలో కూడా మాకు అన్న మాట ఇచ్చారు, కానీ గత ప్రభుత్వంలో అయితే ఏమీ చేయలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది, ఒకరు కాదు, ఇప్పుడు బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన మూడు కలిపి కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదో చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చి 7 months అవుతుంది, ఒక్కటి కూడా మీకు ఏమీ జరగలేదంటారా? మంచి
ఒకటండి, నేను మిమ్మల్నే క్వశ్చన్ చేస్తున్నాను. అపార్ట్ ఫ్రమ్ పింఛన్స్ తప్ప ఏవైనా చేశారా? ఏమైనా అంటే రోడ్లు వేసామంటున్నారు. ఎక్కడా కూడా most of the roads patches వేస్తున్నారు, కానీ ఏదో మట్టి తీసుకొచ్చి తాత్కాలికంగా తప్పించుకోవడం కోసము చేస్తున్నారు తప్ప ట్రాన్స్పరెంట్గా చిత్తశుద్ధితో ఒక్క పని కూడా జరగలేదని క్లియర్ కట్గా నాకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానీకానికి అంతా కూడా అర్థమైంది. ఈరోజు మనము చిన్న పిల్లోడు కూడా గమనించగలుగుతున్నారు రాష్ట్రంలో. ఏంటంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా మినిమం 1 to 1.5 year వ్యతిరేకత రావడానికి పడుతుంది. బట్ ఫస్ట్ టైం రాష్ట్ర చరిత్రలోన విత్ ఇన్ 6 మంత్స్లోనే పూర్తి స్థాయి వ్యతిరేకత, అది కూడా ముగ్గురు పెద్ద నాయకులు కలిసి వచ్చి ఉన్నా కూడా, అంత నాయకత్వ బలం ఉన్నా కూడా ఈవెన్ విత్ ఇన్ 6 మంత్స్లోనే పూర్తి స్థాయి వ్యతిరేకత ఉంది. ఈవెన్ ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్ వచ్చాయనుకో, ఏకదాటిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు గుద్దడానికి ప్రజానీకం అంతా రెడీగా ఉంది. ముఖ్యంగా డిఎస్సి మీరు అంటున్నారు కదా ఏం చేశారని, మొదటి సంతకం పెట్టిండేదే డిఎస్సి పైన. ఏమైందండి? ఆ సాకు ఈ సాకు చెప్పి తప్పించుకుంటున్నారు తప్ప వాళ్ళ చిత్తశుద్ధి మనము అబ్జర్వ్ చేయడానికి, ఎగ్జామిన్ చేయడానికి DSC is the Best option. అక్కడే తెలిసిపోతుంది what is వాళ్ళ చిత్తశుద్ధి అని. అండ్ ఏమన్నా అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు ఆయన. పవన్ కళ్యాణ్ ప్రశ్నించవచ్చు కదండి, కర్నూలు విషయాన్ని అడుగుతున్నారు కదా మీరు, నేను కర్నూలు నుండి వచ్చాను కాబట్టి. ఏమన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రీతిబాయి కేసు మీకు ఐడియా ఉందా? కర్నూలులోన ఒక సుగాలి ప్రీతి అని చెప్పేసి ఎస్టీ అమ్మాయిని ఉరి వేసి ఒక కాలేజీ యాజమాన్యాన్ని చంపేస్తే ఆ రోజు వచ్చి ఆయన రాద్ధాంతం చేశాడు కర్నూలులోన. సిబిఐ ఎంక్వైరీ వెంటనే వేశాడు జగన్మోహన్ రెడ్డి సార్ ఆ రోజు. బట్ ఈ రోజు వరకు ఆ కేసు తేలలేదు, తల్లిదండ్రులకు న్యాయం జరగలేదు. ఈరోజు నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నావే, హోంశాఖ మంత్రి నీ అండర్లో ఉంటుంది, ఏం చేస్తున్నావయ్యా పవన్ కళ్యాణ్ గారు? నేను బాధ్యత గల కర్నూలు యువకుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. సో క్లియర్ కట్గా తెలుస్తుంది వాళ్ళు అట్టర్గా ఫ్లాప్ అయ్యారు. కాకపోతే మీడియాని అడ్డం పెట్టుకొని కొన్ని మీడియా ఛానల్స్ని అలా బతుకుతున్నారు. బట్ వెంటనే జనరల్ ఎలక్షన్స్ వస్తే మాత్రం మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఏం చేయదని అనుకుంటున్నారా ప్రభుత్వం? ఇప్పుడు 7 మంత్స్ అయింది కదా, 5 ఇయర్స్ ఇంకా ఉంది కదా, ఇంకా టైం ఉంది. సో ఈ 5 ఏళ్లలో కూడా ఏం చేయదు అనుకుంటున్నారా ఈ 7 మంత్స్ పాలన చూసేసి?
ఏమండి, మనం అందరూ చూసాము చంద్రబాబు నాయుడు దాదాపుగా ఇప్పుడు 3-4 టైమ్స్ చీఫ్ మినిస్టర్ చేశాడు. ఏ రోజైనా ఇచ్చిన మాటని పకడ్బందీగా అమలు పరిచిన టర్మ్ ఒక్కటైనా ఉందే? సో అన్ని టర్ములు చేయలేదు, ఈ టర్ములు యాడ్ చేస్తాడు. పైగా ఇప్పుడు అంటున్నాడు ఈ 5 ఏళ్లలోన హామీలు అమలు చేస్తానని బూటకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు గెలిచిన వెంటనే ఏమంటున్నాడు, ఇవి అంతా అంత ఈజీ కాదు, డబ్బులు లేవు, రెండు విజన్ 2030 అంటాడు, 40 అంటాడు, 50 అంటాడు, 3000 కానీ అంటాడు. మాటలు చెప్తూ కలిబులు మాటలు చెప్తూ కవర్ చేస్తాడు. ఆ మాటలు ఆయన తానా అంటే తందాన అనడానికి ఆయన దత్తపుత్రుడు డిప్యూటీ సీఎం ఉంటాడు, కొన్ని మీడియా ఛానల్స్ ఉంటాయి. ఇంకా మాకైతే ఆశలు లేవండి. నెక్స్ట్ మేము we are ready to fight to make Jaganmohan Reddy as chief minister.